ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎందుకు అంటే కేటీఆర్ వచ్చి నామమాత్రంగా ఆయన ప్రెస్ మీట్ పెట్టినా కేసీఆర్ ఎందుకు స్పందించలేదు, హరీష్ రావు ఎందుకు స్పందించలేదు, వాళ్ళకు జీరో సీటు రావడం గల కారణం ఏంటి? బీఆర్ఎస్ మనుగడ ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉందంటారా తెలంగాణలో? అంటే ఏం చెప్తారు సార్?
బీఆర్ఎస్ యొక్క ఈ నాయకత్వం యొక్క మనుగడైతే ప్రశ్నార్థకమే. కానీ telangana వాద్ బీఆర్ఎస్ వేరు, telangana వాదం వేరు. telangana వాదం చచ్చిపోదు, దాన్ని ఎవడు చంపలేడు. చంపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళే కాలగర్భంలో కలిసిపోయిండ్రు. telangana వాదం నుంచి, నినాదం నుంచి, సెంటిమెంట్ నుంచి, ఆశయాల నుంచి, లక్ష్యాల నుంచి, పేరు నుంచి కూడా దూరమైంది కాబట్టే ఆయన ప్రజలు దూరం చేసిండ్రు.
ఇప్పుడు telangana మీరు అన్నట్టు telangana వేరు బీఆర్ఎస్ వేరు అంటున్నారు కాబట్టి telangana పేరు మీద ఏమైనా కొత్త పార్టీలు పుట్టుకొచ్చే అవకాశం ఉందంటారా? ఎందుకంటే telangana అస్తిత్వానికి పునాదే telangana కాబట్టి ఆ పార్ట్ ఆ telangana పేరుతో ఏమైనా పార్టీ బయటకు వచ్చే అవకాశం ఉందంటారా?
అంటే నేను ఇప్పటికిప్పుడు telangana వాదంతో పార్టీలు వస్తాయని చెప్పాను, కానీ telangana వాదంతో, సెంటిమెంట్ తోటి, ఆశయాలతోటి, లక్ష్యాలతోటి ఏ పార్టీ కూడా ఇక్కడ మనుగడ సాగించలేదు. అది కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, లేకపోతే ఇంకా ఏ పార్టీలైనా సరే
ఓకే.
telangana వాదం, telangana మట్టి వాసన లేకుండా, Telangana sons of the soils యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా, telangana అమరవీరుల ఆశయాలు, లక్ష్యాలు, ఉద్యమకారుల ఆశయాలు, లక్ష్యాలు నెరవేర్చకుండా ఏ పార్టీ కూడా ఇక్కడ మనుగడ సాగించలేదు. మీరు చూస్తున్నారు కదా రేవంత్ రెడ్డి ఎంత కష్టపడుతాడో. రేవంత్ రెడ్డి telangana తనకు కూడా తెల telangana ప్రతీకగా నిలుపుకోవడానికి ఆయన ఎంత ప్రయత్నం చేస్తున్నాడు. సరే, సెల్ఫ్ గోల్ అవుతుండో అది వేరు. పాట మార్పు విషయంలో కావచ్చు, ఇంకో విషయంలో కావచ్చు, ఉద్యమకారుల విషయంలో కావచ్చు, మొన్న దశాబ్ది ఉత్సవాల ముగింపు కార్యక్రమంలో కావచ్చు, ఆయన పడరాని పాటు పడతా ఉన్నాడు. ఆఖరికి తల్లి telangana విగ్రహాన్ని నేను డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు ప్రతిష్ఠ చేస్తా అని చెప్పి ఇట్లా మొత్తంగా telangana చుట్టే ఈ ప్రభుత్వం కూడా తిప్పుతా ఉన్నది. అట్లనే బీజేపీ కూడా.
అంటే ఆయన కేసీఆర్ నామ నామరూపాలు లేకుండా చేస్తా అంటుండు సార్ రేవంత్ రెడ్డి.
అది ఉత్తదే, అది కాదు కానీ నామరూపాలు లేకుండా చేస్తానది కాదు కానీ
అస్తిత్వమే లేకుండా చేస్తా అన్నాడు కేసీఆర్ నాటిన ఏదైతే ఉన్నాయో.
దేని ద్వారా చేయగలుగుతాడు? దేని ద్వారా చేయగలుగుతాడు? మళ్ళీ telangana ద్వారానే కదా. కేసీఆర్ యొక్క అస్తిత్వాన్ని నామరూపాలు లేకుండా చేస్తా అనేది ఎక్కడి నుంచి అంటున్నాడు? telangana తోటే అంటున్నాడు. మైనస్ telangana అంటున్నాడా?
అంతే కదా.
హ్మ్.
మైనస్ telangana కేసీఆర్ని ఎక్కడైనా దెబ్బ కొట్టగలుగుతాడా మీరు చెప్పండి?
ఓకే. ఇప్పుడు పాట బావుందంటారా? 'జయ జయ telangana' పాట మంచిగానే ఉందంటారా?
ప్రజలైతే మెచ్చుతలేరు, నాకు కూడా మంచి అనిపించలేదు.
హ్మ్. హ్మ్.
ప్రజలు చాలా బాధతో వింటున్నారు, ఆవేదనతో వింటున్నారు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఈ పాట ఎప్పటి నుంచో ప్రజల నాలుకల మీద ఆడుతున్నది, కంఠాల్లో ఆడుతున్నది, మెదళ్ళల్లో ఆడుతున్నది.
ఓకే. హ్మ్.
ప్రతి స్కూల్లో తొమ్మిదిన్నర సంవత్సరాలుగా కూడా ఆ పాట ప్రతిరోజు పాడిస్తూనే ఉంటారు, వింటూనే ఉంటారు. ఊరు వాడ బల్లి బస్తీ మొత్తంగా కూడా, అది ఆదివాసీ ప్రాంతాలైనా, గిరిజన ప్రాంతాలైనా, మైదాన ప్రాంతాలైనా ప్రతి చోట ఈ పాట నాకు తెలిసినంతవరకు నాలుగు కోట్ల మందికి లో ఎక్కువ మందికి తెలిసినటువంటి పాట ఈ ఒక్క పాటే.
హ్మ్. ఓకే.
కాబట్టి వాళ్ళకి ఇలా కొత్తగా ఏదో తీసుకొచ్చి ఏదో చేసి సహజ సిద్ధమైనటువంటి, ఇప్పుడు నా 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 శరీరము, నా ఆకారము, నా రంగు, నాకు ఒక ఫిజికల్గా ఒక స్ట్రక్చర్ ఉంది. దానికి నువ్వు రంగులేసి, ఏకించు పౌడర్ వేసి, దోయించు చెప్పులేసి, టింగ టింగ గో ఏళ్ళకి ఉంగరాలు పెట్టి, మెడ నిండా గొలుసులు పెట్టి ఏదేదో చేస్తే ఎంతసేపు ఉంటుంది అది? ఇనసొంపుగా ఉంటుందా? ఇప్పుడు పెద్దలు ఏం చెప్తారు? అరే బిడ్డ, కాకి పిల్ల కాకి ముద్ర అని అంటారు. telangana జయ జయ హో అనే పాట telangana ప్రజలు ఎప్పుడో దాన్ని ఆస్వాదించారు. ఎవడో రావాలా, ఎవరో ఎవరో దేశ ప్రసిద్ధి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన వాళ్ళు ఒత్తి పాడితే అదేదో ఏదో చేయబోతే ఏదో అయ్యే. ఇప్పుడు
ఓకే.
ఏమున్నది దాంట్లో? ఏమైనా ఉన్నదా? అది గీతం వేరు, పాట వేరు. జయ జయ హో అనేది telangana జాతి గీతం, అది పాట కాదు. అది పాటకి గీతానికి తేడా తెలియక మాట్లాడుతున్నారు.
ఓకే. ఇప్పుడు ఆహ్, బీఆర్ఎస్ హ్మ్.
ఇప్పుడు జాతీయ గీతం ఉంది, జాతీయ గీతం అంటారా, జాతీయ పాట అంటారా?
జాతీయ గీతం అంటారు.
ఎందుకంటారు? కారణం ఏంటిది?
జాతీయ గీతం కాబట్టి.
పాట కాదు అది, పాట కాదు.
హ్మ్.
telangana జయ జయ హో అనే ఒక గీతంలో అది ఎవ ఏ ఒక్కరి సంపద కాదు, telangana సంపద అది. telangana తల్లి విగ్రహం అంటే ఏంటిది? ఒక ఆకారమా? ఆకారం కాదు అది. తెలంగాణలో ఉన్నటువంటి సకల సంపదకి ప్రతీకగే ఆ విగ్రహం, ఆ స్వరూపం.
అంటే ఆ విగ్రహము కవితలాగా ఉంది, కవితలాగా ఉంది, బంగారం వేసుకున్నది అనేది సీఎం చె సీఎం నుంచి వస్తున్న మాట. నిజమే అంటారా?
ఇప్పుడు కవితలాగుండని, లేకపోతే సమ్మక్కలాగుండని, లేకపోతే ఐలమ్మలాగుండని, లేకపోతే రాణి రుద్రమ్మలాగుండని, ఇది కాదు చర్చ. telangana సకల సంపదలకి అది ప్రతిరూపంగా ఉందా లేదా ఎక్కడ చూడాలి మనం. సిరి సంపదలు కలిగిన సకల సంపద కలిగిన నా తెలంగాణకి అది ప్రతిరూపంగా ఉందా లేదా?
అనేది మనం చూసుకోవాల్సిన అంశం ఇది. దీంట్లో మనము ఏది చేసినా సరే దాంట్లో మార్పులు చేర్పులు చేయడంలో నేను తప్పని అంటలేను, కానీ ఒకవేళ అది అందరు భావిస్తే, కానీ నువ్వు ఏది చేయాలన్నప్పుడైనా నాకు అర్ధరాత్రి రెండు గంటలకో మూడు గంటలకో కలబడ్డది, ఎవడో చెప్పిండు, నా చెవిలో ఊదిండు, నా ముక్కులో ఊదిండు, లేకపోతే ఫలానాప్పుడు కూర్చున్నప్పుడు సిట్టింగ్లో కూర్చున్నప్పుడు ఎవడో చెప్పిండు, ఇది కాదు.
ఓకే.
ప్రతి దానికి ఒక కమిటీ వేయాలి, చర్చ చేయాలి. లోగో మార్వాలంటే దానికి ఒకటి చేయి, పాట మార్వాలంటే ఏదైనా చేయి, లేకపోతే అట్లనే టీఎస్జీసీ టీజీ పెట్టాలి, దానికి ఏదైనా చేయి. ఉన్నదాన్ని తీసేస్తున్నప్పుడు దాని మీద విచారణ చేయాలి. అంతేగాని అప్పుడు టీఎస్ తీసిండు, లేకపోతే టీజీ పెట్టిండు, పాట మార్చిండు, విగ్రహం రూపురేఖలు మార్చిండు అంటే కేసీఆర్ లేకపోయినట్ట. అసలు కేసీఆర్ ఎవడు, రేవంత్ రెడ్డి ఎవడు, ఇన్నయ్య ఎవడు, కోన్కిస్కా మేము telangana ముందు కేసీఆర్ అంటోడు, రేవంత్ రెడ్డి అంటోడు, ఇన్నయ్య అంటోడు కోనికిస్కా కాడు. అసలు మేము ఎవరము? మేము telangana తల్లి ముందు, వాళ్ళ telangana తల్లి అంటే telangana సంపద ముందు, telangana సౌభాగ్యం ముందు, telangana చరిత్ర ముందు మేమందరం ఎవడం అసలు? ఎవరికి వాడు పెద్ద గొప్ప ఊహించుకుంటే అది మూర్ఖత్వం అవుతుంది.
ఓకే.
కాబట్టి ఇవాళ పేర్లు మార్చినా, ఆకారాలు మార్చినా, లేకపోతే ఇంకేదన్నా మార్చినా దానివల్ల telangana ప్రజలు నాలుగు కోట్ల ప్రజలకి ఏమన్నా లాభం జరగాలంటే వేరే రకమైన కార్యక్రమాలు జరిగి చేస్తే కాదు.